నెక్స్ట్ karkataka rasi పునర్వసు నాలుగవ పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు. ఈ సంవత్సరం ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. గురువు వ్యయంలోకి రాబోతా ఉన్నప్పటికీ కూడా భాగ్యస్థా భాగ్యస్థానంలో ఉన్నటువంటి గురువు వల్ల సమస్యలు ఉండవు. ఈ సంవత్సరం కర్కాటక రాశి జాతకులకు చెప్పదలుచుకున్న ఒకే ఒక్క పాయింట్ ఏమిటంటే కాళ్ళు చేతులు విరిగేటువంటి అవకాశం ఉంది. మెట్లు ఎక్కేటప్పుడు, దిగేటప్పుడు లేదా నీళ్లల్లో తడిగా ఉన్నటువంటి ప్రదేశాల్లో నడిచేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. కాళ్ళు చేతులు విరిగే అవకాశం ఉంది, సర్జరీలు జరిగే అవకాశం ఉంది కర్కాటక రాశి జాతకులకు. అలాగే గొంతు నుండి బొడ్డు వరకు ఏవైనా సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. యాంగ్జైటీ డిజార్డర్ కావచ్చు, లంగ్స్ రిలేటెడ్ ఇష్యూస్ కావచ్చు, లేదా లివర్కు సంబంధించి యాసిడిటీ ప్రాబ్లమ్స్ కావచ్చు, లేదా ఫ్యాటీ లివర్ కావచ్చు. ఇవి మినహా మిగతా విషయాల్లోకి వస్తే విద్యార్థులకు పూర్తి స్థాయి అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండబోతా ఉన్నాయి. ఈ సంవత్సరము ఉత్తీర్ణత శాతం పెరుగుతుంది, మార్కులు ఎక్కువగా వస్తాయి, అనుకున్నటువంటి ప్రదేశంలో మీకు సీట్లు దొరుకుతాయి. అలాగే ఉద్యోగం కోరుకున్నటువంటి పరిస్థితుల్లో ఉద్యోగం సిద్ధిస్తుంది, ప్రమోషన్లు ఉంటాయి, విదేశాలకు వెళ్ళేటువంటి విద్యార్థులకు వీసాలు అప్రూవ్ అవుతాయి. అలాగే విదేశాల్లో ఉండేటువంటి చదువు కంప్లీట్ చేసుకున్న విద్యార్థులకు ఉద్యోగాలు వస్తాయి. ఉద్యోగాలు ఉండే వ్యాపారం నిర్వహిద్దామనుకునే వాళ్లకు ఈ సంవత్సరం వ్యాపారం ప్రారంభించాలంటే అనుకూలమైనటువంటి పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. సో చాలా విశేషించి విద్యార్థులకు అనుకూలంగా ఉండబోతూ ఉంది. నెక్స్ట్ ఉద్యోగస్తులకు సంబంధించి ప్రమోషన్లు ఉంటాయి, ట్రాన్స్ఫర్స్ ఉంటాయి, అనుకున్న ప్రదేశాల్లో ట్రాన్స్ఫర్స్ పొందుతారు, పై అధికారుల మన్ననలు పొందుతారు, ఉద్యోగంలో పై స్థాయికి వెళ్తారు. కళాకారులకు విశేషించి అనుకూలంగా ఉండబోతా ఉంది. సినిమా, టీవీ రంగము, సంగీత కళాకారులకు విశేషించి అనుకూలంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా విదేశాల్లో ప్రోగ్రాములు నిర్వహించడము, అవార్డులు, రివార్డులు పొందడం లాంటివి ఈ సంవత్సరం గోచరిస్తూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా డాక్టర్లు, అలాగే యాక్టర్లు, అలాగే లాయర్లు, ఈ ముగ్గురికి విశేషించి అనుకూలంగా ఉండేటువంటి పరిస్థితులు ఈ సంవత్సరం కర్కాటక రాశి జాతకులకు కనిపించబోతా ఉన్నాయి. అలాగే నెక్స్ట్ రాజకీయ నాయకులకు సంబంధించి ఈ సంవత్సరం ఆరోగ్య భంగములు అనేటువంటిది కనిపిస్తూ ఉంది. కర్కాటక రాశి జాతక ఎవరైతే జాతకులు రాజకీయాల్లో ఉన్నారో వాళ్ళకి చాలా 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 ఆరోగ్యపరమైన ఇబ్బందులు ఏర్పడతాయి, జాగ్రత్తలు తీసుకోండి. మిగతా విషయాలు అనుకూలంగా ఉంటాయి రాజకీయ నాయకులకు. నెక్స్ట్ ఈ సంవత్సరము రైతులకు సంబంధించి రెండు పంటలు అనుకూలంగా ఉంటాయి. రెండు పంటల యొక్క దిగుబడి విశేషంగా ఉండబోతూ ఉంది, చాలా అనుకూలంగా ఉంటుంది. దిగుబడి రాబడి పెరగడం వల్ల అప్పులు తీరుస్తారు, ఇంతకు ముందు చేసినటువంటి అప్పులు తీరుస్తారు. అలాగే ప్రభుత్వం మీకు అనుకూలంగా వ్యవహరిస్తుంది. సో మీకు రావాల్సినటువంటి లోన్లు కానీ పంట రుణాలు కానీ అన్ని టైంకు చేతికి అందుతాయి. పంటలు కూడా చాలా ఎక్కువగా దిగుబడి రాబడి ఉంటుంది. ఎరుపు రంగు లో ఉండేటువంటి పంటలు వేయడం ద్వారా ఈ సంవత్సరం మీకు అనుకూలంగా ఉండబోతూ ఉంది. సో ఓవరాల్ కనుక తీసుకున్నట్లయితే కర్కాటక రాశి జాతకులకు చాలా చాలా అనుకూలంగా ఉండబోతూ ఉంది. ఈ సంవత్సరం ఉన్నటువంటి సమస్య గురువు వ్యయంలో ఉన్నాడు. సో చిన్న చిన్న సమస్యలు ఉండొచ్చు. సో వీటికి రెమెడీ తీయాలి అంటే ఏం చేసుకోవాలి అంటే ప్రతి గురువారం నాడు yellow colour, lemon yellow lemon yellow ఉండేటువంటి షర్టును ధరించండి మగవాళ్ళైతే. ఆడవాళ్ళైతే ఎల్లో కలర్ చూడిదార్ ధరించండి, చీర ధరించండి. అలాగే గురువారం నాడు శ్రీకాళహస్తిలో గురు దక్షిణామూర్తి వద్ద అర్చన నిర్వహించుకోండి, సరిపోతుంది. ఓం నమో వెంకటేశాయ.